కలకత్తాలో వైద్యురాలిపై జరిగిన అమానుష దాడిని ఖండిస్తూ vemulawada పట్టణంలో శనివారం రాత్రి పట్టణంలోని నందిని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ సిబ్బంది ఆధ్వర్యంలో నంది విగ్రహం వద్ద కొవ్వొత్తులతో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. కలకత్తాలో వైద్యురాలిపై జరిగిన అమానుష ఘటనపై ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వైద్యురాలు డాక్టర్ డి హారిక మాట్లాడుతూ వెంటనే బాధితురాలికి న్యాయం జరిగే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకోవాలని డిమాండ్ చేశారు. డాక్టర్పై దాడి చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహించే విధంగా ముందుకు తీసుకెళ్తామని అన్నారు. వైద్యులను రక్షించేందుకు మరిన్ని కఠినమైన చట్టాలు తీసుకుని రావాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
కోల్కతాలో జరిగిన సంఘటన అత్యంత దారుణమైనది, బాధాకరమైన విషయము. దాన్ని మేము ఖండిస్తూ ఈ నిరసన కొనసాగిస్తున్నాము. ఇలాంటి సంఘటనలు మరి ఇంకెప్పుడు జరగకుండా ఖచ్చితమైన న్యాయ వ్యవస్థ తీసుకురావాలని మేము ఈ నిరసన తెలుపుచున్నాము. నిందితులని వెంటనే పట్టుకొని కఠినమైన శిక్షను విధించాలని మేము నిరసన కొనసాగిస్తున్నాము.